Hello, welcome to Politikos. This is Narasimha. చలనచిత్ర విభాగంలో ఎన్నో దారుణాలు రోజుకు రోజు చోటు చేసుకుంటున్నాయి. ఈరోజు ఏదైతే చలనచిత్ర విభాగంలో పెద్ద నిర్మాతలు ఎవరైతే ఉన్నారో చిన్న నిర్మాతల్ని తొక్కేస్తున్నారు, వారికి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు, సినిమా విషయం నుంచి కూడా ప్రతి విషయంలో కూడా కాపీకి పాల్పడుతున్నారు అని చెప్పేసి కూడా కొంతమంది చిన్న నిర్మాతలు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు Kubera movie co-producer Mallesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు వారికి వచ్చినటువంటి సమస్య ఏంటి, వారు ఏం డిమాండ్ చేస్తున్నారు, వీరికి ఎవరు ఎవరితో తలపడుతున్నారు, అసలు ఇలాంటి అనేక అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
యాక్చువల్గా టైటిల్ ఏదైతే ఉందో కుబేరా అనేది మా స్టోరీకి తగ్గట్టు మేము ఫిక్స్ చేసుకొని కూర్చున్నాము. దానికన్నా ముందు మేము టైటిల్స్ చాలా పెట్టుకున్నాము, అవేవి సెట్ కాలేకుండా. ఏదైతే సెట్ అయిన టైటిల్ ఏదైతే ఉందో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ చేసుకున్న దాన్ని వేరే వాళ్ళు ఎందుకు కాపీ కొట్టాలి? సో నేమ్స్ అయితే నేను మెన్షన్ కూడా అంటే అనుకుంటలేదు, ఎందుకంటే అందరు పెద్దవాళ్ళే, వాళ్ళకి తెలుసో లేదో, తెలియక చేశారు తెలియదు. అయితే పక్క నుంచి ఎవరైతే మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కింద వాళ్ళు ఉన్నారో, ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నామో అక్కడ వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. ఆ మూవీ టీం కానీ వాళ్ళు ఎవ్వరు కూడా మమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు. కానీ ఏంటంటే మా టైటిల్ మాకే ఇవ్వండి, మీరు కావాలంటే వేరే టైటిల్ పెట్టుకోమని మేము కోరుకుంటున్నాం అంతే.
అంటే ఇప్పుడు ఏదైతే మీరు ఈ కుబేరా మూవీకి సంబంధించి కూడా తెలుగు ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి 2023లో అనుమతులు తీసుకున్నారు. ఇప్పుడు ఏదైతే ఈ ఫిలింని మేకింగ్ చేస్తున్నారో శేఖర్ కమ్ముల, నాగార్జున అండ్ ధనుష్ హీరోగా వస్తున్నట్టు ఈ చిత్రాన్ని కూడా సేమ్ ఇదే టైటిల్ కుబేరా అని తీసుకున్నారు. అంటే మరి కౌన్సిల్కి తెలియదా ఇది మేము ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసాం కదా అని చెప్పేసి?
మేము అదే క్వశ్చన్ చేస్తున్నామండి. కౌన్సిల్ వాళ్ళని క్వశ్చన్ చేస్తాం మేము. ఆ మూవీ టీమ్ని కానీ అందులో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా క్వశ్చన్ చేయట్లేదు, కౌన్సిల్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
మరి ఏమంటున్నారు కౌన్సిల్ వాళ్ళు, ఏం సంబంధం?
మేము కోరుకునేది ఏంటంటే ఐదర్ మూవీ ఆ టైటిల్ వాళ్ళకి ఇవ్వకుండా ఆపేసేయండి, మేము ఎట్లా అయితే రిలీజ్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం మాకు న్యాయం జరిగేటట్టు చేయండి. అసలు ఉన్నప్పుడు కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవసరం ఉండదు కదా.
అంటే కౌన్సిల్ని ఆశ్రయించినప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు వారేం సమాధానం ఇచ్చారు?
అక్కడ నుంచి వేరే పర్సన్ ఒక ఫోన్ చేసి మాట్లాడారు. సో దాని తర్వాత నేను లీగల్గా అప్రోచ్ అవ్వడం జరిగింది. సో మా లీగల్ అడ్వైజర్ ఏదైతే చెప్తున్నారో దాన్ని బట్టి వెళ్తున్నాం.
అంటే లీగల్గా ఇప్పుడు కోర్టులో ఈ సినిమా గురించి మీరు కొట్లాడుతున్నారా?
అవును, లీగల్గా కొట్టాడుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ కుబేరా మూవీకి టైటిల్కి సంబంధించి ఏమైనా ప్రత్యేకంగా డిమాండ్లు పెడుతున్నారా?
డిమాండ్స్ అనేటివి మా లీగల్ అడ్వైజర్ చెప్పారు మీకు ఇంతకుముందే. సో అవి తప్ప ఇంకేం లేదు.
అంటే 4 డిమాండ్లలో ఒకటి ప్రధానంగా చివరిగా పెట్టుకుంటే మార్చుకోండి, ఫ్రంట్ సైజ్ మార్చుకొని పెట్టేసుకోండి అని చెప్పేసి అంటున్నారు.
డెఫినెట్గా
దీనికి ఓకేనా?
డెఫినెట్గా అండి. ఎందుకు అంటే ఆయన అక్కడ ఏదైతే పెట్టుకున్నారో టైటిల్ ఫ్యాంట్ సైజ్ ఏదైతే పెట్టుకున్నారో ఆ సైజు పెట్టుకుంటే టైటిల్ కూడా అదే సైజు పెట్టుకుంటే మాకు ప్రాబ్లం లేదు.
సో అంటే ప్రధానంగా సినీ చరిత్రలో కూడా గతంలో చూసుకుంటే ఇట్లా కాపీ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. అంటే రీమేక్ చేస్తున్నారు, కొన్ని అయితే ఇష్టం వచ్చినట్టుగా కూడా కాపీ చేస్తున్నారు. ఇది కూడా అట్లనే తీసుకోవచ్చు కదా.
మూవీ కాపీ చేయడం వేరు, టైటిల్ టోటల్గా వాళ్ళు తీసుకోవడం వేరు కదండి.
కంటెంట్ కూడా కాపీ చేసి ఉండొచ్చు కదా.
సేమ్ ఎక్కడ కూడా సేమ్ పెట్టట్లేదు కదండి. నేను అదే పాయింట్.
ఓకే. సో మరి ఫైనల్గా ఇప్పుడు మీరు కుబేరా మూవీ ద్వారా ఏం డిమాండ్ చేస్తున్నారు? అంటే ప్రధానంగా ఏమైనా మార్చాలి లేదా వదిలేస్తున్నారా ఈ టాపిక్ని, లీగల్గా గట్టిగా కొట్లాడే ప్రయత్నం చేస్తారా అనేది ఒక క్లారిటీ కావాలి.
అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి మాత్రం మేము ఫైట్ చేస్తున్నామండి. అసలు రిజిస్ట్రేషన్ అసలు చేయడం ఎందుకు ఇసొంటప్పుడు అని చెప్పేసి ఒక పాయింట్ పైన.
సో ఇంకొకటి ఏదైతే ఇప్పుడు ఈ మూవీకి సంబంధించి కూడా ఒక 200 కోట్లు కూడా మీరు డిమాండ్ చేస్తున్నట్టుగా కూడా వస్తుంది.
లేదండి, సారీ, అలా అంత డిమాండ్ ఎవరు చేయట్లేదండి. మా లీగల్ అడ్వైజర్ ఏదో చిన్న పాయింట్ చెప్పారు, అంతకు మించి ఎక్కువ ఏం లేదు.
అంతే,
మనీ డిమాండ్ చేయడం మాత్రం ఎక్కడ జరగట్లేదు.
ఏం జరగట్లేదు. సో మరి అంటే
న్యాయం జరగాలని మాత్రం కోరుతున్నాం. రిజిస్ట్రేషన్ ఏదైతే చేసుకున్నామో దానికి మాత్రం న్యాయం జరగాలి.
సో శేఖర్ కమ్ముల గారిని మీరు ఆశ్రయించి ఇట్లా జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పారు అసలు ఏమన్నా?
వాళ్ళకి లేదండి, వాళ్ళకి తెలియాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
సో ఓకే, అంటే
ఎందుకంటే వాళ్ళ వరకు వెళ్ళడం మాకు సాధ్యం కాదు కాబట్టి, వాళ్ళ కాంటాక్ట్స్ కూడా మా దగ్గర లేవు కాబట్టి, ఇంకోటి వాళ్ళకు కూడా తెలుసో లేదో అని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టారు.
సో అంటే 10 మందిలకు తీసుకొచ్చే ముందు కూడా ముందే వెళ్ళి మాట్లాడితే సామరస్యంగా సమస్య పరిష్కారం అవుతుందని కూడా అనుకోండి ఉండొచ్చు కదా.
అందుకే లీగల్ అడ్వైజర్ గారు ముందే పోయి ఒకసారి మాట్లాడేసి వచ్చారు.
ఓకే,
సో ప్రొడ్యూసర్ గారిని కొంచెం కాల్స్ వచ్చినాయి కాబట్టి సీరియస్ తీసుకున్నారు.
సీరియస్ తీసుకున్నారు. ఓకే, చూసారు కదా, ఏదైతే ఈ సినీ చలనచిత్ర రంగానికి సంబంధించి కూడా ఇలాంటివి సాధారణంగా జరుగుతూనే ఉంటున్నాయి. కనుక మేము శేఖర్ కమ్ముల గారి దృష్టికి తీసుకెళ్తాము, ఖచ్చితంగా లీగల్గా కూడా మేము కొట్లాడతాము, ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ సినీ చలనచిత్రం మీద పరిశ్రమ మీద ఉంది కనుక ఖచ్చితంగా కూడా ఇలాంటి కాపీరైట్ ఇష్యూలను తీసుకురావద్దు, చిన్న నిర్మాతలను ప్రోత్సహించాలి కానీ వారికి ఉన్నటువంటి హిడెన్ టాలెంట్ తొక్కేయడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా వారు ఆవేదన నేపథ్యంలో ఖచ్చితంగా కూడా వారికి ఆ కుబేరా టైటిల్ అంశానికి సంబంధించి తగిన న్యాయం జరగాలని పొలిటికోస్ టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from press club, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.